Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారు, సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, మనం దేవుడికి రకరకాల పండ్లను నైవేద్యంగా పెడుతూ ఉంటాం. సో వాటి ఫలితం ఏంటి? ఒక్కొక్క పండ్లు పెట్టే ఫలితం ఏంటి గురుగారు?
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. చాలామందికి తెలియదు ఈ విషయము. రకరకాల పండ్లు పెడుతుంటాం కదా, అసలు ఎందుకు ఇన్ని పండ్లు పెట్టాలి భగవంతునికి అనేది ఈరోజు నేను చెప్తాను. ముఖ్యంగా భగవంతునికి పెట్టే నైవేద్యాలలో మొట్టమొదటిది శ్రీఫలం.
శ్రీఫలం.
శ్రీఫలం శ్రీఫలం అంటే కొబ్బరికాయ.
ఓకే.
ఈ కొబ్బరికాయ కోరికలకు ప్రతిరూపం. మానవుని యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేర్చే ఫలితం కాబట్టే దాని పేరు శ్రీఫలం, కొబ్బరికాయ.
ఓకే.
అందుకే ఎంత పెద్ద గొప్ప భక్తుడైనా కానీ ఎలాంటి కోరికలు కోరుకుంటాడు? భగవంతుడా నువ్వు నాకు కోటి రూపాయలు ఇస్తే నేను కొబ్బరికాయ కొడతాను నైవేద్యం పెడతాడు.
<laughs> అవును.
అంటే ఏ కోరికలు నెరవేర్చాలన్నా కొబ్బరికాయ ప్రధానమైంది. ఇక కొబ్బరికాయతో పాటు పిల్లలు లేనటువంటి వాళ్ళు మామిడి పండ్లను భగవంతునికి నైవేద్యం పెట్టాలి.
నైవేద్యంగా పెట్టొచ్చు.
మామూలుగా కూడా మామిడి పండ్లను భగవంతునికి నైవేద్యం పెట్టడం వల్ల పిల్లలుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు లేనటువంటి వాళ్ళు మామిడి పండ్ల నైవేద్యం పెట్టి బయట చిన్న చిన్న పిల్లలకు కానీ, పేదవాళ్ళకు కానీ, ముష్టి వాళ్ళకు కానీ పండ్లను పంచడం వల్ల వాళ్ళకు సంతానం అవుతుంది. అలానే శనిగ్రహ బాధలు, బాగా శని వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు అల్లనేరేడు పండ్లతోని భగవంతునికి నైవేద్యం పెట్టాలి. వీలైతే అల్లనేరేడు పండ్ల జ్యూసుతో పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేయించాలి. ఆ అల్లనేరేడు పండ్ల నైవేద్యం పెట్టి తినడం వల్ల శనిగ్రహ దోషాలు పోతాయి.
ఓకే. పోతాయి.
ఇక వివాహం ఆలస్యమవుతుంది, పెళ్ళి బాగా ఆలస్యమవుతున్నటువంటి వాళ్లకు చెరుకు రసంతో స్వామివారికి అభిషేకం చేయడం కానీ, చెరుకు ముక్కలను కానీ నైవేద్యం పెట్టాలి.
అంటే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు.
పరమేశ్వరుడు అనే కాదు, ఏ దేవతలకైనా ఇవి వర్తిస్తాయి.
ఓకే.
అలానే భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతుంటాయి, కుటుంబ కలహాలు, వీళ్లకు సంబంధించి సపోటా నైవేద్యం పెట్టాలి.
అవును.
దాని పేరే సపోర్టు.
అంటే పండ్లకి కూడా ఇలాంటి ఫలితాలు ఉంటాయా?
పండ్లకే ఉంటాయి, పండ్లకు కూడా కాదు, పండ్లకు మాత్రమే. అందుకే ఏ పూజ అయినా కానీ కంప్లీట్ అయ్యాక పంతులు గారు అమ్మ ప్రసాదము అని పండ్లు ఇస్తారు.
అవును.
ఇది మీరే తినాలి అని చెప్తారు. కారణం, ఈ పూజా ఫలితం మొత్తము ఈ పండ్లల్లో ఉంటుంది. ఇవి వాళ్ళు తింటేనే రిజల్ట్, వాళ్ళు తినకుండా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకు ఫలితం వెళ్ళిపోయినట్టే. ఇంతసేపు కష్టపడిన పూజా ఫలితం మరి మీకు రావాలి అంటే ఎలా వస్తుంది? ప్రసాదాల రూపంలోనే వస్తుంది. ఆ పండ్లు, తర్వాత కలశం లోపల ఉండేటటువంటి వాటర్ ఇవ్వకూడదు.
మన పండ్లు వేరే వాళ్ళకి వెళ్ళిపోతే మన మనకు వచ్చే ఫలితం వాళ్ళకి వెళ్ళిపోయినట్టు.
మన పండ్లు, మన ప్రసాదము మనమే తినాలి. అది ఎవరు తింటే వాళ్ళకి ఆ ఫలితం వస్తుంది.
అందుకే ఖచ్చితంగా మనకు భగవంతుడి దగ్గర బ్రాహ్మణులు ఇచ్చినటువంటి పూజా ఫలితం ఏదైతే ఉందో అది చక్కగా తీసుకోవాలి. ఒక్కొక్క పండుకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సపోటా, భార్యాభర్తల మధ్యలో గొడవలు అయితే సపోటా పండ్లను నైవేద్యం పెట్టాలి. శనిగ్రహ బాధలు అయితే చక్కగా అల్లనేరేడు పండ్లు. అలానే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండి పెండింగ్లో ఉండి ఎప్పటికీ అవ్వట్లేదు అంటే కమలా పండ్లు పెట్టాలి. అలానే గవర్నమెంట్కి సంబంధించినటువంటి పనులు తొందరగా అవ్వాలి అంటే బత్తాయి పండ్లు పెట్టాలి. ఇలా ఒక్కొక్క పరిష్కారానికి, ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రకమైన పండ్లను పెట్టాలి.
కొంతమంది అప్పులు ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఉంటుందా గురుగారు?
అవును తల్లి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే గుమ్మడికాయ,
గుమ్మడికాయ నైవేద్యంగా పెట్టొచ్చు దేవుడికి.
గుమ్మడికాయ నైవేద్యం పెట్టొచ్చు. అలానే అరటి పండ్లు కూడా చాలా బాగా పనిచేస్తాయి.
అరటి పండ్లు.
అరటి పండ్లు కూడా చక్కగా భగవంతునికి అరటి పండ్లను నైవేద్యం పెట్టి, నైవేద్యం పెట్టిన తర్వాత ఆ అరటి పండుని మూడు భాగాలుగా విరుచుకొని 3 సార్లు తినాలంట. తినేటప్పుడు మనకు ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు కానీ, లేదా మనం ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేర్లు తలుచుకుంటూ తినాలంట.
ఓకే,
అప్పుడు 3 ఇన్స్టాల్మెంట్స్లో వాళ్ళ అప్పులు క్లియర్ అవుతాయి.
క్లియర్ అయిపోతాయి.
ఇది ఒక రహస్యం ఇది. అందుకే ఇంటర్వ్యూలలో అన్ని సమస్యలకు చెప్పలేం మనం. వాళ్ళు వ్యక్తిగతంగా కలిస్తేనే వాళ్ళకున్న పరిష్కారాలు వాళ్ళ సమస్యలకు చెప్తాము
అదే వాళ్ళకున్న సమస్యను బట్టి మనం రెమెడీ చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయండి అంటారు, అందులో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉంటాయి వాళ్ళకు.
చాలా.
అందుకని ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది, దాన్ని బట్టి చూడాలి. వారు హోరోస్కోప్ కూడా చూడాల్సి వస్తుంది కదా.
తప్పకుండా గురుగారు, పండ్లకి కూడా ఇంత ప్రత్యేకత ఉంది అని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.